శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. అష్టమ గర్భాన అవతార దేవకీ వసుదేవ పుత్రుడై వసుధనందు. అష్టమ గర్భాన అవతార దేవకీ వసుదేవ పుత్రుడై వసుధనందు. నందయశోదలానంద కొమరుడైతి కృష్ణనామాన గోకులము రక్ష. నందయశోదలానంద కొమరుడైతి కృష్ణనామాన గోకులము రక్ష. కంసాది రాక్షసు కాలున కంపితి శిష్ట రక్షణ దుష్ట శిక్షణనగా. కంసాది రాక్షసు కాలున కంపితి శిష్ట రక్షణ దుష్ట శిక్షణనగా. కౌరవాదుల నుంచి కౌంతేయులను గాచే భక్త చింతామణి భక్తపాల. కౌరవాదుల నుంచి కౌంతేయులను గాచే భక్త చింతామణి భక్తపాల. ధర్మముద్ధరింప ధరణిపై జన్మించు యుగ యుగములనందు యోగ పురుష. ధర్మముద్ధరింప ధరణిపై జన్మించు యుగ యుగములనందు యోగ పురుష. సీస పద్య రచన చేసే హనుమదాసు కృష్ణమంత్ర గురువు గృహిణికిచ్చు. సీస పద్య రచన చేసే హనుమదాసు కృష్ణమంత్ర గురువు గృహిణికిచ్చు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడిన పద్యం. శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. ఆరు ఇంద్రియములు అవని మానవ జన్మ వాని భావమెరిగి వసుధనుండు. ఆరు ఇంద్రియములు అవని మానవ జన్మ వాని భావమెరిగి వసుధనుండు. అసుర దైవ గుణాలు అనునవి రెండు రకములు జీవుని ఎందు కలిగియుండు. అసుర దైవ గుణాలు అనునవి రెండు రకములు జీవుని ఎందు కలిగియుండు. అసుర స్వభావులు అశుచి అసత్యము మిథ్యా ప్రతిష్ఠ చే మారకుండు. అసుర స్వభావులు అశుచి అసత్యము మిథ్యా ప్రతిష్ఠ చే మారకుండు. దైవ స్వభావులు దైవభక్తి సకల జీవులందును దయా చింతనుండు. దైవ స్వభావులు దైవభక్తి సకల జీవులందును దయా చింతయుండు. దైవ లక్షణాలు దైవత్వమును పొందు అసుర లక్షణాలు అవని జన్మ. దైవ లక్షణాలు దైవత్వమును పొందు అసుర లక్షణాలు అవని జన్మ. సీస పద్య రచన చేసే హనుమదాసు కామమేను జన్మ కారణంబు. సీస పద్య రచన చేసే హనుమదాసు కామమేను జన్మ కారణంబు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారి రచింపబడ్డ.
శ్రీ గురుభ్యో నమః. ఎవరి జీవితములు ఎవరికి శాశ్వతం కాలేవు నిలనందు కడవరకును. ఎవరి జీవితములు ఎవరికి శాశ్వతం కాలేవు నిలనందు కడవరకును. ఉన్నంత వరకును ఒకరికి పంచిన ప్రేమాభిమానాలు పేరు నిలుపు. ఉన్నంత వరకును ఒకరికి పంచిన ప్రేమాభిమానాలు పేరు నిలుపు. మంచి మాట నిలుపు మానవ బంధాలు, చెడు మాట జీవితం చెరచునెప్పుడు. మంచి మాట నిలుపు మానవ బంధాలు, చెడు మాట జీవితం చెరచునెప్పుడు. మానవ సేవయే మాధవ సేవన్న పెద్దల మాటల ప్రీతి నెరుగు. మానవ సేవయే మాధవ సేవన్న పెద్దల మాటయే ప్రీతి మెరుగు. జన్మలందు మనిషి జన్మ ఉత్తమమన మానవతను జూపు మమత పెంచు. జన్మలందు మనిషి జన్మ ఉత్తమమన మానవతను జూపు మమత పెంచు. సీస పద్య రచన చేసే హనుమదాసు చేయి చేయి కలుపు చెడును మాను. సీస పద్య రచన చేసే హనుమదాసు చేయి చేయి కలుపు చెడును మాను. ఇది శ్రీ కోపల్ల హనుమదాసు గారి రచింపబడ్డ. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామచంద్రు గొలచి రాజాయ సుగ్రీవు వానరసేనకు వసుధనందు. రామచంద్రు గొలచి రాజాయ సుగ్రీవు వానరసేనకు వసుధనందు. రాక్షస రాజాయ రాముని గొలచి విభీషణు లంకకు ప్రేమతోడ. రాక్షస రాజాయ రాముని గొలచి విభీషణు లంకకు ప్రేమతోడ. శబరి జటాయువు సంపాతి రాముని ముదముగా సేవించి మోక్షముందే. శబరి జటాయువు సంపాతి రాముని ముదముగా సేవించి మోక్షముందే. దాసకార్యంబును ధరణి జేయగా రామ ఆలింగన సుఖము హనుమ పొందే. దాసకార్యంబును ధరణి జేయగ రామ ఆలింగన సుఖము హనుమ పొందే. రామచంద్రు గొలిచి రక్షణొందని వారు ఎవ్వరే నీలేరు ఎంతనెంచ. రామచంద్రు గొలిచి రక్షణొందని వారు ఎవ్వరే నిలేరు ఎంతనెంచ. సీస పద్య రచన చేసే హనుమదాసు రామనామమిచ్చు రక్షణెప్పుడు.
సీస పద్య రచన చేసే హనుమదాసు రామనామమిచ్చు రక్ష నెప్పుడు. ఇది శ్రీ kopalle హనుమంతరావు గారు. శ్రీ గురుభ్యో నమః. తెలిసి తెలియకుండా చేసిన తప్పుకు దశరథుడే సాక్షి ధరణినందు. తెలిసి తెలియకుండా చేసిన తప్పుకు దశరథుడే సాక్షి ధరణినందు. చెప్పుడు మాటలు చెవియొగ్గి చెడకైక, చెప్పుడు మాటలు చెవియొగ్గి చెడికైక బాధితుడయ్యేను భరతుడిలనా, బాధితుడయ్యేను భరతుడిలన. రావణ సోదరి రాగమోహమునందు చరచ రాక్షస వంశ జీవితాన. రావణ సోదరి రాగమోహమునందు చరచ రాక్షస వంశ జీవితాన. వాలి అధర్మ ప్రవర్తనే సుగ్రీవు రాజాయ కిష్కింద రాజ్యమందు. వాలి అధర్మ ప్రవర్తనే సుగ్రీవు రాజాయ కిష్కింద రాజ్యమందు. కర్మఫలము తప్పకననుభవించాలి కట్టెకాలునంత కడవరకును. కర్మఫలము తప్పకననుభవించాలి కట్టెకాలునంత కడవరకును. సీసపద్య రచన చేసే హనుమదాసు.